హలో ఎవ్రీవన్, నమస్కారం అందరికీ. ఇంకో కొత్త వీడియోకి స్వాగతం. ఇవాళ ఏంటంటే మీకు ఒక ప్రత్యేకమైన నగరం చూపించాలనుకున్నా. అదేంటంటే Dresden నగరం అని. ఇక్కడ కట్టడాలన్నీ చూసారా, భలే ఉంది. నా వెనకాల ఇవన్నీ చూస్తుంటే పురాతన కాలంలాగా ఉన్నాయి నా వెనకాల చూసేవన్నీ. ఈ నగరం ఏంటంటే దీని ప్రత్యేకత ఏంటంటే ఇది చాలా శుభ్రంగా ఉంటుంది అన్నమాట. చూడండి అసలు ఎంత శుభ్రంగా ఉందో నా వెనకాల ఈ కట్టడాలు అన్నీ. ఈ పాతకాలపు చర్చిలు ఉంటాయి కదా, అలా ఉంటాయి అన్నమాట. చూడు అసలు ఈరోజు వాతావరణం ఎలా ఉందంటే అసలు చాలా ఎండగా ఉందన్నమాట. అంటే చలి అనేది కొద్ది గొప్ప దాకా బాగా రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. అందుకని నేను ఇవాళ ఇంట్లో నుంచి పొద్దు పొద్దున్నే ఇక్కడికి వచ్చానన్నమాట. ఇక్కడ చూడండి మొత్తం ఎంత బాగుందో అసలు, చూస్తుంటేనే అసలు చాలా అద్భుతంగా ఉంది ఇవన్నీ. ఎందుకంటే నేను ఉండే చోట్ల ఇవన్నీ చాలా తక్కువ అవపడతాయి అన్నమాట. ఈ నగరంలో ప్రతి ఒక్క కట్టడం కానీ బిల్డింగ్ కానీ అచ్చు ఇలానే ఉంటుందన్నమాట నేను చూపించే అన్నీ. ఇప్పుడు దీని వెనకాల ఇంకో ప్రత్యేకమైన ఒక బ్రిడ్జ్ ఉందన్నమాట. అంటే దాని కింద ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నది ప్రత్యేకత ఏంటంటే యూరోప్లోని ఒక పది దేశాల వరకు అది ప్రవహిస్తూనే ఉంటుందన్నమాట. మన ఆస్ట్రియా, చెక్ రిపబ్లిక్, హంగరీ ఇలాంటివన్నీ దేశాల్లో. చూడండి వెనకాల చూడండి ఎంత బాగుందో ఇవన్నీ చూడడానికి. అసలు ఇవాళ ఒక పదిహేను డిగ్రీ టెంపరేచర్ దాకా ఉందన్నమాట ఈ రోజుకి. అంటే పోయినసారి నేను వీడియో చేసినప్పుడు ఒక మైనస్ రెండు దాకా పడిపోయిందన్నమాట వాతావరణం అనేది. అసలు ఇప్పుడు నాకు ఈ క్యాప్ కానీ వింటర్ జాకెట్స్ కానీ అంతగానో అవసరం అనిపించట్లే ఇప్పుడు. అదే అసలు జనాలు కూడా ఇవాళ తక్కువ ఉన్నారు అనుకుంటా, ఎందుకంటే చాలామందికి ఇవాళ పని ఉంది కాబట్టి. అంటే ఇవాళ నాకు సెలవు ఉంది కాబట్టి నేను ఇక్కడ దాకా వచ్చాను అనమాట. పైగా నిన్న నాకు పని ఉంది, పైగా వచ్చే వారం మొత్తం ఇక నేను పని చేయాలిగా. అందుకే ఈరోజు సెలవుల్ని ఇలా ఉపయోగించారనుకున్నా అనమాట. ఇది ఇలా ఉంటుందన్నమాట ఈ మొత్తం నగరం. ఇంకో భాగంలో ఏంటంటే నేను మీకు ఆ బ్రిడ్జ్ అనేది మొత్తం చూపిస్తాను అనమాట. ఇంకొంచెం ముందుకు నడుస్తూ ఉంటే అదనేది మీకు అవపడుతుంది అనమాట బ్రిడ్జ్ అనేది. ఏంటంటే మీకు బ్రిడ్జ్ చూపిస్తాను అనమాట, ఎక్కడైతే నది మామూలుగా ప్రవహిస్తూ ఉంటుందో. ఇది నా చుట్టుపక్కన ఉన్న ప్రదేశం అనమాట. నా వెనకాల మీకు ఒక బ్రిడ్జ్ అవపడుతుంది కదా, ఇదే ఈ నగరానికి ఒక ప్రత్యేకమైన ఉన్న ఒక అట్రాక్షన్ అన్నమాట. అంటే చాలామంది అంటే బయట నుంచి ఈ నగరం చూడడానికి వచ్చేటప్పుడు ఇది అనేది తప్పకుండా చూడాల్సిన ఒక ప్రదేశం అన్నమాట. మీరు కనుక ఇక్కడికి వస్తే తప్పనిసరిగా ఈ ప్రదేశం మాత్రం చూడాలని చెప్తున్నాను నేను. అదే ఈ బ్రిడ్జ్ వెనకాల కూడా చాలా పురాతనమైన కట్టడాలు కూడా మళ్ళీ ఇక్కడ ఉన్నాయన్నమాట. అంటే ఈ ప్రాంతం మొత్తం అలాంటి కట్టడాలే మీకు చాలా కనిపిస్తుందన్నమాట. ఇవాళ వాతావరణం కొంచెం బాగుంది కాబట్టి ఇవాళ జనాలు జనాలు అనేది కొంచెం వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చి నడవడానికి వచ్చారనమాట. అది ఈరోజు సంగతి. అంటే ఇక్కడి నుంచి మన ప్రాగ్ అనే ఒక నగరం, అంటే యూరోప్లో అతి పెద్ద నగరం అన్నమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది ఈ నగరం. దాన్నే ప్రాగ్ అంటారు. మీరు అది తప్పనిసరిగా చూడాలి ఈ నగరం అన్నమాట. వెనకాల చూసారుగా, అది మొత్తం బంగారంతో కట్టబడింది అన్నమాట. నా వెనకాల చూసేది గో ఇది ఒక పెద్ద విగ్రహం కనిపిస్తుందా మీకు అక్కడ పైన? అదే వెనకాల రెక్కలు ఉండేది మనం చదువుతాం కదా ఏంజల్స్ లాగా, అలాంటి విగ్రహం అనేది పూర్తిగా బంగారంతో కట్టబడింది అన్నమాట. అది చూడండి వెనకాల ఎంత అద్భుతమైన ఇల్లు ఉన్నాయో చూడండి. ఇక్కడి నుంచి చూస్తే మీకు తినడానికి కానీ లేదా మామూలుగా ఒక చిన్న వి విరామం తీసుకోవడానికి కూడా ఇక్కడ చాలా ప్రదేశాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ రెస్టారెంట్స్ ఇవన్నీ కానీ అది వాళ్ళ జనాలు అనేది ఈ వాతావరణాన్ని బాగా ఆస్వాదిస్తున్నారన్నమాట. అంటే ఒక మూడు నెలల దాకా అసలు ఈ సూర్యుడు అనేది అసలు చాలా తక్కువ అవపడతారు మనకి. అందుకని ఈ మార్చ్ అనే ఈ నెల ఈ నెల ప్రత్యేకత ఏంటంటే ఒక ఇరవై ఎనిమిదో తా తారీఖుల్లో సూర్యుడు అనేది రోజంతా అవపడతాడు. అంటే మీకు రోజు ఎక్కువ ఉంటుంది, పైగా రాత్రి చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. అంటే ఒక పదకొండు నుంచి పన్నెండు గంటల దాకా సూర్యుడు ఉంటాడనమాట రోజు అప్పుడు. అయితే రాత్రి ఒక ఐదు ఆరు గంటల్లో అలానే గడిచిపోయిద్ది ఈ నెల నుంచి. చూడండి ఎంత బాగుందో ఇవన్నీ చూస్తున్నారుగా. మీరు కనుక ఇక్కడికి వస్తే తప్పకుండా ఇక్కడికి రండి. ఇక్కడ ఫోటోలు దిగడానికి చాలామంది ఇక్కడ వస్తారనమాట. ఈ స్పాట్స్ అనేది అంటే చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ.
చూడండి ఇవన్నీ ఎంత బాగున్నాయో అసలు. ఇవన్నీ మీరు సినిమా షూటింగ్లో లేదా వీటిలన్నిటిలో చూస్తూ ఉంటారు అనమాట. కాకపోతే అసలైన జీవితంలో చూడ్డానికి కూడా అసలు ఎంత బాగుందో చూడండి. దీని వెనకాలే నేను నించున్నా ఇప్పుడు. అసలైన అద్భుతం అనేది ఇదే. ఈ నది ప్రవహిస్తూ ఉన్నప్పుడు అక్కడ కొంతమంది ఇలా కూర్చున్నారనమాట, ఈ సూర్యుడిని ఈ వేడిని కొంచెం పొందడానికి. ఎందుకంటే ఈ ఒక్కసారి చలికాలం మొదలుపెట్టినాక అసలు సూర్యుడు చాలా తక్కువ అవపడతాడు. అవపడినా కూడా అసలు చలి మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే మైనస్ దాకా వెళ్ళిపోయిద్ది. అంటే మార్చి నుంచి ఒక్కో అక్టోబర్ దాకా అసలు చాలా మంచి వాతావరణం ఉంటుంది అనమాట యూరోప్లో. ఎవరన్నా ఇక్కడికి రావాలనుకుంటే లేదా ఇక్కడ ప్రయాణం చేయాలనుకుంటే ఈ నెలలు మాత్రం చాలా మంచి నెలలు అనమాట. ఇవన్నీ మన కొత్త కొత్త ఆకులన్నీ చెట్లలో రాలడం ఇవన్నీ మనం చూసి అనుభవం పొందొచ్చు అనమాట. ఇవన్నీ చూడండి ముందు నుంచి వ్యూ ఎలా ఉందో, బాగుంది కదా ఈ వ్యూ అంతా. ఓ ప్రేక్షకులందరికీ ఇప్పుడు కనిపిస్తుందిగా ఇక్కడి నుంచి వ్యూ అనేది ఎలా ఉందో. నేను ఏంటంటే అక్కడున్న బ్రిడ్జ్ చూసారా, నేను పాయింట్ చేస్తున్న బ్రిడ్జ్, అక్కడి నుంచి నేను ఇంతకుముందు ఇక్కడి నుంచి ఒక వీడియో తీశాను అనమాట ఈ సైడు. అంటే ముందుగా ఆ బ్రిడ్జ్ అక్కడి నుంచి దాటి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చానమాట. చూడండి అసలు ఎంత సుందరంగా ఉందో ఇది మాత్రం. అసలు ఈ వేసవి కాలం అనేది చిన్నగా మొదలవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు ఈ నది కనిపిస్తుందిగా, ఇక్కడ గో నది దగ్గరే కాకి ఉందన్నమాట. ఈ నది పేరే ఇందాక చెప్పానుగా డానూబే నది అని. ఈ నది గురించే నేను ఇందాక చెప్పా. యూరోప్ ఖండంలో పది దేశాల వరకు ప్రవహిస్తూ ఉంటుందన్నమాట ఈ నది. ఇదనేది అతి ప్రముఖమైన నది అన్నమాట. చూడండి, అంటే ఆ నడి ఒడ్డున ఒక చిన్న పడవ అనేది మీకు కనిపి కనిపిస్తుందిగా ఇక్కడ, మళ్ళీ అక్కడ. ఈ పడవల్లో ఏంటంటే ఇప్పుడు మన ఒక డాబా లాంటిది ఒక సెటప్ ఉంటుంది అనమాట. ఏంటంటే ఇప్పుడు మీరు కనుక ఇక్కడికి వచ్చారనుకో, జస్ట్ ఈ నగరం చూడడానికి ఇది ప్రత్యేకంగా టూరిస్ట్ కోసం ఏర్ ఏర్పరచుకున్నారనమాట ఇవన్నీ. ఇక్కడ ఏంటంటే మీరు భోజనం చేయొచ్చు అనమాట, మధ్యాహ్నం కానీ అంటే రాత్రి ఎప్పుడైనా కానీ. అంటే అక్కడి నుంచి కనుక మీరు భోజనం చేశారనుకో ఆ వ్యూ అనేది మీకు చాలా బాగా కనిపిస్తుంది అనమాట ఇదంతా. ఇప్పుడు నేనేంటంటే ఈ నది ఒడ్డున ఉన్నానన్నమాట. మామూలుగా వేసవికాలం మొదలైంది కాబట్టి అంటే ఇక్కడ చాలా వరకు తక్కువ నీళ్ళు ఉన్నాయన్నమాట. దీని లోతు అనేది చాలా తక్కువ ఉందన్నమాట. అదే ఒకవేళ ఇప్పుడు ఒక నవంబర్ కానీ డిసెంబర్ కానీ అంటే చలి అయితే ఎప్పుడైతే చాలా ఎక్కువ ఉంటుందో అప్పుడు మీకు ఇది ఇక్కడ దాకా అంటే అక్కడ దాకా కనిపిస్తుంది అనమాట మీకు నీళ్లు మాత్రం. అంటే లోతు కూడా చాలా ఎక్కువ అయిద్ది అనమాట. అంటే మీకు ఒక అక్టోబర్ దాకా ఇలానే కనిపిస్తుంది అనమాట ఈ నది. చూడండి అసలు ఎంత బాగుందో ఇది. అంటే ఇప్పుడు ఏంటంటే కొందరు జనాలు ఇక్కడ ఉన్నారనమాట, అంటే చాలా తక్కువ ఉన్నారు ఇవాళ. మామూలుగా అయితే ఇప్పుడు వేసవి కాలం అంటే ఒక ఏప్రిల్ అప్పుడు ఇక్కడ చాలా మందిని చూడడం అనేది జరిగిద్ది అనమాట. ఇక్కడ చూడండి, అంటే కొందరు ఇక్కడ పుస్తకాలు చదువుతూ ఉంటారు, కొందరేమో ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి వస్తారు, కొందరేమో నాలాగా లేదా మీలాగా అంటే ఒక రోజుకి ఈ ప్రదేశం చూడాలనిపిస్తుందో వాళ్ళు ఇక్కడి నుంచి అనేది ఈ అద్భుతమైన ఒక వ్యూని చూడడానికి వస్తారనమాట. ఈ నదిని, ఆ పైనుంచి పోయే ఆ రైళ్ళని, లేదా ఈ పురాతనమైన కట్టడాలు, లేదా కొన్ని విగ్రహాలు చూపించాను అక్కడ. గో అదే నేను మీకు ఇందాక చూపించిన ఒక విగ్రహం అన్నమాట. అంటే అతి పైన ఉన్న విగ్రహం ఉంది కదా, మూడు, ఒకటి రెండు మూడు, ఈ మూడు విగ్రహాలు అనేది ప్రత్యేకంగా బంగారంతో కట్టబడిన అనమాట. అంటే మొత్తం అసలు పచ్చగా చెప్పాలంటే అసలు ప్రతి ఒక్కటి బంగారంతో చేయబడింది అనమాట. ఇవన్నీ పైన విగ్రహాలు మూడు. అది ఇదేంటంటే ఇప్పుడు కొంచెం ఎడారిలాగా కనిపిస్తుంది మీకు ఇప్పుడు ఈ వాతావరణంలో లేదు. చూడండి ఎంత బాగుందో చూడడానికి మాత్రం. మీరు కనుక ఇక్కడికి వస్తే తప్పకుండా ఈ ప్రదేశానికి రండి. ఏంటంటే నా ఒక అతి మంచి సలహా అన్నమాట మీకు. ఇక్కడి నుంచి మీకు చాలా అందంగా కనిపిస్తుంది అన్నమాట ఇదంతా. చూడండి, అదే ఇవాల్టికి వీడియో.